నమస్తే ఫ్రెండ్స్, మనం ఈరోజు బ్లాగ్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దీనికి మొదలుగా మీ బ్రౌజర్ ఓపెన్ చేసి బ్లాగర్ డాట్ కామ్ అని టైప్ చేయండి. బ్రౌజ్ అయిన తర్వాత ఆల్రెడీ మీకు కనుక జీమెయిల్ అకౌంట్ ఉంటే డైరెక్ట్ జీమెయిల్ అకౌంట్తోనే ఓపెన్ చేసుకోవచ్చు. లేకపోతే సైన్ సైన్ అప్ ఆప్షన్లో ఒక జీమెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని ఆ జీమెయిల్ ఐడి క్రియేట్ అయిన తర్వాత మీ జీమెయిల్ అకౌంట్తో మీరు లాగిన్ అవ్వచ్చు. చూడండి, బ్లాగర్ డాట్ కామ్ ఓపెన్ అయింది. ఇందులో నా ఐడితోనే నేను లాగిన్ అవుతున్నాను. ఎస్, ఫైల్ లోడ్ అవుతుంది. ఇందులో ఆల్రెడీ కొన్ని బ్లాగ్స్ చేసి పెట్టిన బ్లాగ్స్ ఉన్నాయి. కాకుండా మనం కొత్త బ్లాగ్ను న్యూ బ్లాగ్ అని సెలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. దీనికి టైటిల్ పెట్టుకోండి, create a blog Telugu. Okay, దీనికి మనం ఒక డొమైన్ ఇవ్వాల్సి ఉంటుంది. Create a blog in Telugu. Already register అయి ఉంటే కనుక ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్డ్ అని వస్తుంది. This blog address is available అనేది ఇక్కడ వచ్చింది కాబట్టి ఈ బ్లాగ్ మనకు ఉంది. ఇవి టెంప్లెట్స్, అనగా మన వెబ్సైట్ ఏ రూపంలో ఉంటుంది అనేది ఈ టెంప్లెట్స్ ద్వారా చూసుకోవచ్చు. ఏదో ఒక టెంప్లెట్ సెలెక్ట్ చేసుకోండి. వాటర్ మార్క్ టెంప్లెట్ సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడ create a blog అనండి. సో మీ బ్లాగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మొదలుగా ఇందులో అన్ని ఆప్షన్స్ ఉంటాయి. Posts, pages, comments, Google plus, statistics, earnings, AdSense account కనుక ఉంటే ఎర్నింగ్స్, లేఅవుట్, టెంప్లెట్, సెట్టింగ్స్. మనకు ముఖ్యంగా మనం ఎక్కువ యూజ్ చేసేది లే లేఅవుట్ are టెంప్లెట్ని మనం ఎక్కువ యూజ్ చేస్తుంటాము. లేఅవుట్ లేఅవుట్లో మీరు కనుక బ్లాగ్ ఓపెన్ చేసిన తర్వాత ఈ nav bar ఉంటుంది. దీన్ని ఉంచాలనుకుంటే ఉంచవచ్చు, లేకపోతే తీసేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం క్రియేట్ చేసిన బ్లాగర్. Nav bar means ఈ పైన మన డీటెయిల్స్, ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇది జనరల్గా వెబ్సైట్స్కి, మామూలు వెబ్సైట్స్కి ఉండవు కాబట్టి దీన్ని మనం రిమూవ్ చేయాలనుకుంటే ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, ఎడిట్ ఆప్షన్. దానికి మనం కలర్స్ ఇవ్వచ్చు, ఈ కలర్స్ ఇవ్వచ్చు. ఏ ఏ కలర్ సెలెక్ట్ చేసుకుంటే ఆ బార్కి ఆ కలర్ వస్తుంది. ఇక్కడ ప్రస్తుతం మనం ఆఫ్ చేసేద్దాం, దాన్ని ఆఫ్ చేసేసాము. ఇప్పుడు రిఫ్రెష్ చేసి చూస్తే కనుక ఇందాక ఉన్న ఈ బార్ nav bar అనేది వెళ్ళిపోయింది. Okay, so we continue. ఇక్కడ మీరు చూస్తున్నారు టైటిల్ ఉంది, create a blog in Telugu. ఈ విధంగా టైటిల్ వచ్చేసింది. ఇవన్నీ గ్యాడ్గెట్స్ ఉంటాయి పక్కన, మనకి ఇష్టం వచ్చిన గ్యాడ్గెట్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అబౌట్ మీ, అబౌట్ మన గురించి, మన జీమెయిల్ ఐడిలో ఏదైతే ప్రొఫైల్ ఉందో ఆ ప్రొఫైల్ వస్తుంది. దీన్ని మనము ఉంచవచ్చు, తీసేయచ్చు. రిమూవ్ అంటే ఇది వెళ్ళిపోతుంది, సేవ్ అంటే ఉంటుంది. అది మీ ఇష్టం, ఉంచవచ్చు, తీసేయచ్చు. ఓకే, ఇప్పుడు టెంప్లెట్ డిజైన్ చేద్దాం మనం. ఇది ఈ దీనికి బ్యాక్గ్రౌండ్స్ కానీ ఏ విధంగా ఇవ్వాలి అనేది మనము ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. టెంప్లెట్స్లోకి వెళ్ళి ఈ కస్టమైజ్ అనే బటన్ని క్లిక్ చేయండి. ఇందులో బ్యాక్గ్రౌండ్ అని ఉంది. మీరు కనుక బ్యాక్గ్రౌండ్ ఈ బ్యాక్గ్రౌండ్ తీసేయాలంటే జస్ట్ సింపుల్గా రిమూవ్ ఇమేజ్ అంటే ఈ బ్యాక్గ్రౌండ్ వెళ్ళిపోతుంది. మీకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. అడ్జస్ట్ విడ్త్, విడ్త్ మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇది నైన్ సిక్స్టీ పిక్సెల్స్ విడ్త్ ఉంది, దీన్ని ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు. ఇక్కడ ఆప్షన్ తక్కువ చేయొచ్చు, ఎక్కువ చేయొచ్చు. ఓకే, రైట్ సైడ్ బార్, ఈ బార్ ఏదైతే ఉందో దీన్ని ఎక్కువ చేయొచ్చు, తక్కువ చేయొచ్చు. మీకు పెద్ద ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటే తగ్గించేయచ్చు. లేఅవుట్, లేఅవుట్ ఇప్పుడు మనం తీసుకున్నది రైట్ సైడ్ ఈ విధంగా ఉంది. దీన్ని ఇక్కడే మనము టూ సైడ్స్ గాను చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఎగ్జాంపుల్ చూస్తుంటున్నారు, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది. ఆర్ లెఫ్ట్ సైడ్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు మనం చూసింది లెఫ్ట్ సైడ్ మొత్తం వచ్చేస్తుంది. ఈ విధంగా డిసైడ్ చేసుకోవచ్చు. అడ్వాన్స్డ్కి వెళ్తే ఇంకా అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉంటాయి. ఇందులో మనకు బ్యాక్గ్రౌండ్స్, కలర్స్, ఇష్టమున్న కలర్ ఇక్కడ సజెస్ట్ చేస్తారు వాళ్ళు. ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, మీకు నచ్చే కలర్ ఏదైనా తీసుకోవచ్చు.
లింక్స్ లింక్స్కి ఏ కలర్ ఉండాలి, బ్లాగ్ టైటిల్కి ఏ కలర్ ఉండాలి, ట్యాబ్స్ టెక్స్ట్ ఏ కలర్ ఉండాలి, ట్యాబ్స్ బ్యాక్గ్రౌండ్ ఏ కలర్ ఉండాలి, ఇవన్నీ మొత్తం మనకు ఆప్షన్స్ ఉంటాయి. ఏ ఆప్షన్ అన్న మీరు తీసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సింపుల్గా అప్లై టు బ్లాగ్ అని కాసేపు ఆగిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది టెంప్లెట్ అప్లైడ్. టెంప్లెట్ అప్లైడ్ అని వచ్చిన తర్వాత బ్యాక్ టు బ్లాగర్. బ్లాగర్కి వచ్చేసి మనము మన వెబ్సైట్ టెంప్లెట్ను ఇప్పుడు కంప్లీట్గా మార్చేసాం. మార్చేసిన తర్వాత మళ్ళీ లేఅవుట్కి వచ్చేస్తే మీరు ఇంకా ఈ లేఅవుట్లో ఏమైనా గ్యాడ్గెట్స్ కావాలంటే, ఇంకా ఏదైనా సమ్ ఇమేజ్ కానీ ఇందులో ఏమైనా పెట్టాలనుకుంటే, ట్రాన్స్లేట్ ఆఫ్ ట్యాబ్ కానీ పెట్టాలనుకుంటే, బ్లాగ్ స్టాటిస్టిక్స్, మన బ్లాగ్ని అందరు వ్యూవర్స్ చూస్తున్నారు, ఇందులో డిఫరెంట్ టైప్స్ ఉన్నట్టు ఇందులో ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సింపుల్గా నంబర్ వచ్చేటట్టు మనం చూసుకుందాం. సేవ్ అంటే అది వచ్చేస్తుంది. ఇంకా గ్యాడ్గెట్స్ చాలా ఉన్నాయి మనకు, దాదాపు పద్దెనిమిది పైన గ్యాడ్గెట్స్ ఉంటాయి. ఇందులో ఒక ఇమేజ్ పెడదాం మనం. ఇప్పుడు ఇమేజ్ ఉంది. ఈ విధంగా మనం దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ బ్లాగ్ ఇమేజ్ టైటిల్ అడుగుతుంది, సమ్ టెస్ట్. ఓకే, క్యాప్షన్ ఏమైనా రాయొచ్చు, I'm testing the blog. Okay, computer నుంచి బ్రౌజ్ చేసుకోవచ్చు, లేకపోతే లింక్ ఇస్తే కనుక మన డైరెక్ట్ ఏదైనా యూఆర్ఎల్ నుంచి కూడా తీసుకోవచ్చు. బ్రౌజ్ కంప్యూటర్ నుంచి తీసుకుందాం మనం ఒకటి. Village image will take. Okay, this is looking good. ఆ తర్వాత ఇమేజ్ను అక్కడ ఎంత సైజ్ ఉంటుందో దానికి ష్రింక్ చేయాలంటే ష్రింక్ టు ఫిట్ చేసి సేవ్ చేశారంటే అక్కడ మనకి ఎంతైతే సైజ్ ఉంటుందో ఆ సైజులో ష్రింక్ అవుతుంది, కరెక్ట్గా అందులో ఇమిడిపోతుంది. సో ఇక్కడ మనం ఇమేజ్ డౌన్లోడ్ చేసి ఇమేజ్ డౌన్లోడ్ చేసి ఇందులో పెట్టుకున్నాము, సేవ్ చేస్తున్నాము. ఓకే, ఇప్పుడు ఒకసారి చూద్దాం మన బ్లాగర్ ఏ విధంగా తయారైంది. రైట్, రెండుసార్లు సేవ్ క్లిక్ చేసాం కాబట్టి రెండు సార్లు వచ్చింది. దీన్ని మనం ఇక్కడ ఎడిట్ కూడా చేసుకోవచ్చు. దీన్ని ఒకరిని మనం రిమూవ్ చేసేయచ్చు. జస్ట్ రిమూవ్ చేసారంటే ఒకటి వెళ్ళిపోతుంది.
సో ఈ ఇమేజ్ పెట్టినాము. టోటల్ పేజ్ వ్యూస్ ఇప్పటివరకు మనం టెస్ట్ చేసేటప్పుడు ఐదు సార్లు దీన్ని చూడడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ పోస్ట్ ఉన్నాయి. మనం పోస్ట్ని ఎలా పోస్ట్ చేయాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ పోస్ట్ అని ఉంటాయి, క్లిక్ చేస్తే క్రియేట్ ఏ న్యూ పోస్ట్. ఈ పోస్ట్లో ఏదైనా మీరు రాయొచ్చు. మీరు ఏం రాయాలనుకుంటారో మీ కంటెంట్ ఆల్రెడీ డిసైడ్ చేసింది ఉంటుంది కాబట్టి ఆ కంటెంట్ని ఇందులోకి తీసుకోవచ్చు. ఓకే, కంటెంట్ బ్లాంక్. ఇందులో ఇమేజ్ కూడా పెట్టాలనుకుంటే, ఇందులో కనుక మీరు ఇమేజ్ పెట్టాలనుకుంటే జస్ట్ ఇక్కడ ఇమేజ్ ఐకాన్ ఉంది చూడండి, దీన్ని చేశారంటే ఇందులో కూడా మనం ఇమేజ్ పెట్టుకోవచ్చు. చూస్ ఫైల్స్, ఇందులోకి వెళ్ళి ఒక ఇమేజ్ తీసుకొని పెట్టుకుంటున్నాం మనం. ఇమేజ్ అప్లోడ్ అవుతుంది. ఓకే, యాడ్ సెలెక్టెడ్, ఇందులోకి ఇమేజ్ వచ్చేసింది. దీని సైజ్ మనం ఎక్కువ తక్కువలు కూడా చేసుకోవచ్చు. స్మాల్ చిన్న, medium, large. Okay, original size, original size కాకుండా మనం మీడియం పెట్టేసుకుందాం. దీన్ని అలైన్మెంట్ ఇవ్వచ్చు. లెఫ్ట్ సైడ్ కావాలంటే లెఫ్ట్ సైడ్ పంపించచ్చు, రైట్ సైడ్ కావాలంటే రైట్ సైడ్ పంపించచ్చు. ఈ విధంగా అలైన్మెంట్ కానీ ఏదైనా కానీ ఇమేజ్కే కాకుండా మనం టెక్స్ట్ కూడా చేసుకోవచ్చు. రైట్, ఏ విధంగా మనం పెట్టుకోవచ్చు. ఓకే, అదేవిధంగా ఈ ఇమేజ్ను టెక్స్ట్ ఫార్మాట్ చేయొచ్చు, కలర్ చేంజ్ చేసుకోవచ్చు, మీరు బోల్డ్ పెట్టచ్చు, ఇటాలిక్ పెట్టచ్చు, అండర్లైన్ చేయొచ్చు, హెడ్డింగ్ లాగా దీని సైజ్ పెంచుకోవచ్చు. ఇక్కడ మొత్తం ఆప్షన్స్ ఉంటాయి మనకి. ఇదంతా అయిపోయిన తర్వాత మీరు జస్ట్ సింపుల్గా పబ్లిష్ అంటే మన పోస్ట్ అనేది పబ్లిష్ అవ్వడం జరుగుతుంది. అంటే చాలా సింపుల్గా చాలా సింపుల్గా మీరు బ్లాగ్ ఒక బ్లాగ్ని క్రియేట్ చేశారు. మీరు ఏ విధంగా కానీ క్రియేట్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిందల్లా జస్ట్ సింపుల్గా మీకు జీమెయిల్ ఐడి ఉండాల్సిందే. జీమెయిల్ ఐడితో పాటు ఇందులో బ్లాగర్ డాట్ కామ్లో లాగిన్ అయిపోయి మీరు న్యూ బ్లాగ్ని ఎన్నుకుని ఈ విధంగా మీరు ఒక వెబ్ పేజ్ని బ్లాగ్ రూపంలో తయారు చేయొచ్చు. మీరు అక్కడ ఏదైతే పేరు పెట్టారో అదే పేరుతో ఓపెన్ అవుతుంది. Create blog in Telugu dot blogspot dot in. Thank you. Me comments ఏమన్నా ఉంటే కింద రాయండి. ఈ వీడియో విజిట్ చేసినందుకు మీకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.